సార్, ఈ 5 సంవత్సరాలు వైసీపీ రూలింగ్ గురించి చెప్పండి అంటే మీరేం చెప్తారు?
గుడివాడలో అభివృద్ధి లేదండి. ముఖ్యంగా ఈరోజు చూసుకుంటే ఏ రోజైతే 2014-19లో రోడ్లు డ్రైన్లు అదేవిధంగా సంక్షేమం కానీ అభివృద్ధి కానీ జరిగింది. కానీ ఈరోజు నాలుగు సార్లు కొడాలి నాని గెలిచాడు. కానీ ఇప్పటివరకు బస్ స్టాండ్ కానీ అదే కానీ విజయవాడ నుంచి గుడివాడ నుంచి కంకిపాడు రోడ్డు కానీ, అలాగే చూసుకుంటే హాస్పిటల్ ఏదో రంగులేసాడు కానీ అంతకుముందు బాబు గారు చేసినవి అవన్నీ. ఇంకా ఎటు చూసుకో ఒక మా గుడివాడికి అభివృద్ధి అనేది నేను చాలా చేస్తాను, చాలా మీరు నా మీద నమ్మకం పెట్టుకుంటే ప్రతి ఒక్కటి నేను చేస్తాను. గత 4 ఏళ్ళుగా ఫ్లైఓవర్ మొదలుపెట్టలే, ఇప్పుడు ఫ్లైఓవర్ ఏదో మొదలుపెట్టి అదేదో ఆయన ఏదో తీసుకొచ్చినట్టు చెప్తున్నాడు. కానీ అది తెచ్చింది ఎంపీ బాలశౌరి గారు తీసుకొచ్చారు. ఆయన కేంద్ర నిధులతో ఈరోజు సర్వంగా జరుగుతుంది.
సార్, ఒక స్థానికుడిగా మీరు ఇక్కడ ఈ ఏరియా గురించి, ఈ ప్రాంతం గురించి మీకు బాగా ఐడియా ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటి సార్ గుడివాడకు సంబంధించి? ఈ 4 సంవత్సరాలు అంటే 4 టర్మ్స్గా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ఏమేమి సాల్వ్ చేశారు?
ఆయన సాల్వ్ చేసింది ఏం లేదండి. గత 3 ఏళ్ళు అయింది చెరువు, ఇది పంపుల చెరువు, పబ్లిక్ అందరికీ వాటర్ సప్లై అవుతుంది. కానీ ఈ రోజుకి వెనకాలన్న చెరువుని ఈ రోజుకి పోడ్చలే. మీరు వెళ్ళి చూస్తే ఇప్పటికీ ఆ గండి పోడ్చకుండా అలాగే ఉంది. మరి ఈరోజు ఎండాకాలంలో ఈ నీళ్ళు వదలపోతే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు గంట ఇస్తున్నామని చెప్తున్నారు, గంట రానే రావట్లే, ఒక అరగంట లేకపోతే ఒక 20 నిమిషాలు వస్తుంది.
సార్, ఇక్కడ కొడాలి నాని గారు, మరొక వైపు టీడీపీ నుంచి వెనిగళ్ల రాము గారు పోటీ చేస్తున్నారు కదా, ఎవరికి ఛాన్స్ ఎక్కువ ఉందంటారు?
వెనిగళ్ల రాము గారు ఆయన వచ్చి 2 ఏళ్ళు అయింది. కొంతమంది అన్నారు బయట నుంచి వచ్చాడు, ఆయన ఉంటాడో ఉండడో తెలియదని. కానీ జనాల మధ్యలోనే ఆయన ఉన్నాడు, ప్రతి పని చేశాడు ఆయన. ఏ రోజు బయటికి వెళ్ళింది లేదు, జనాల మధ్యలో ఉండి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళ సమస్యలు స్పందించి గొడ్లవల్లేరులో కానీ నందివాడలో కానీ ఎక్కడైనా తూడుకులు తీయాలి కానీ ఎంతవరకు జరగాలన్నా కానీ ఏది రైతులకి పంట నీళ్ళు వెళ్ళాలన్నా రాము గారు సొంత నిధులతో చేసిన వ్యక్తి ఆయన.
సో ఈసారి ఆయనకే ఛాన్స్ ఉందంటారు ఇక్కడ?
ఖచ్చితంగా ఆయనకే అవకాశం ఉంది. గుడివాడ జనం కూడా ఆలోచించుకోవాలి. కొడాలి నాని గారిని 4 సార్లు గెలిపించారు, రాము గారిని ఒకసారి గెలిపించి చూడండి గుడివాడకి ఏం చేస్తాడు అనేది. ఎందుకంటే ఆయన గుడివాడ బిడ్డే, బయట వ్యక్తి కాదు. అది ఆలోచించి నిర్ణయం తీసుకోండి.
Please like and subscribe Eagle Andhra.